ప్రాణమా, నూట నలభై ఆరు కీర్తనలు. యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము. నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు కాలమంతయు నా దేవుణ్ణి కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు. వారిని నమ్ముకొనకడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు. వారి సంకల్పములు నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడో తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడను మాట తప్పనివాడు. చాలు, ఆయన ఎన్నడు మాట తప్పడు. ఆఖరిగా రోమా రోమా ఎనిమిది పంతొమ్మిది. ఆయన ఎన్నడో మాట తప్పడు, ఆయన మనిషి కాదు. రోమా ఎనిమిది పంతొమ్మిది. దేవుని కుమారుల దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో కనిపెడుతుంది. కోత విస్తారముగా ఉంది, పనివారు తక్కువగా ఉన్నారు. కోత విస్తారముగా ఉంది, పని తక్కువగా ఉన్నది. కాబట్టి దేవుడు భూలోకంకెళ్ళి చూస్తున్నాడు, ఎవరు లేచి నా పని చేస్తారా, ఎవరు నా పని చేస్తారా, ఎవరు నా పని చేస్తారా, ఎవరు చేస్తారు నా పని? ఇది కొంచెం కష్టమే. దానియేలు గారు, దీవెనమ్మ గారు ఇద్దరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు. ఆ దినములో ఏదో ఉద్యోగం కానీ ఉద్యోగం కానీ ఇద్దరూ వదిలేసి సేవకి వెళ్ళాకే ఒక్క సంవత్సరంలోనే వారికి కష్టాలు మొదలైపోయింది. కానీ భయపడలేదు. మీ ఇద్దరికీ పిచ్చి పట్టిందని దీవెనమ్మ గారి తండ్రి అన్నారు. ఎందుకంటే ఏ ఇంట్లోనైనా ఒక వ్యక్తి ఉద్యోగం చేసి ఒకరు సేవ చేయొచ్చు, కానీ ఇద్దరూ వదిలేశారంటే మీ ఇద్దరికీ పిచ్చి పట్టింది. అయితే కొంతకాలం తర్వాత ఆయన గారు చనిపోయే ముందు మెడ్రాసులో అయ్యగారింట్లో ఉన్నారు. ఇద్దరికి పట్టిన పిచ్చి ఏంటో ఆయన అప్పుడు చూశాడు. ఇద్దరికీ పిచ్చి పట్టింది.
మరి మీలో ఎంతమంది దేవుని సేవకే నమ్మకముగా ఉంటే సేవ ముందుకెళ్ళిద్ది. అన్నిటికంటే విలువైంది అదే, సేవకే నమ్మకముగా ఉండాలి. నమ్మకముగా ఉండాలి. ఎలాగుంటారు? దేవునికి దేవుని బిడ్డలకి దగ్గరగా ఉండాలి. కానీ అనేకులు దానిని నేర్చుకోలేకపోతున్నారు. కొంచెం చదువు లేకపోయినా నేను నేర్చుకున్నాను కాబట్టి కొంచెం దేవుడు ఈ విధంగా ఉంచాడు. లాస్ట్గా ఫిబ్రవరి పదిహేను, ఒక్క నిమిషం, మూడవ పేర. నీవు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే
ధ్యానించకపోతే నీవు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే
నీవు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే ఎక్కువ సత్యాన్ని తెలుసుకుంటావు.
ధ్యానిస్తే ఎక్కువ సత్యాన్ని తెలుసు. నీ జీవితాన్ని చేసుకోగలవు.
నీ జీవితాన్ని సరిచేసుకోగలవు.
అప్పుడు నీ వాగ్దానాలు
నీ వాగ్దానాలు జాగ్రత్తగా భద్రపరచబడతాయి.
నీ ఆలోచనలలో
నీ ఆలోచనలలో వాటిని మరీ ఎక్కువగా కలిగి ఉంటావు.
వాటిని మరీ కలిగి ఉంటావు. నీకు విరోధముగా
నీకు విరోధముగా ఎవరినో నిలవలేరు.
ఎవరునూ నిలవ నిలవలేరు. దేవుడు అన్నప్పుడు.
నీకు విరోధముగా ఎవరునో నిలవలేరని యెషయా గ్రంథం కూడా చెబుతుంది. నీకు విరోధముగా ఎవరునో లేరు. దావీదు కత్తి లేకుండానే చంపేశాడు గొలియాతుని. కాబట్టి నీవు వాక్యాన్ని ధ్యానిస్తే ఎక్కువ సత్యాన్ని తెలుసుకుంటావు. వాక్యాన్ని కాసేపు ఖాళీ ఉందని చదువుకుంటావు, నీకు ఎక్కువ సత్యాలు తెలి తెలిసిన తెలిసిన సత్యానికి ఎటు వెళ్ళాలో తెలియదు నీకు. ఎక్కడికి వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి? ఈ సంవత్సరం ఇరకబడ్డోళ్ళు కొంచెం బాధపడ్డారు, అయ్యో మనకు లేదా మీటింగ్ అన్నారు. రెండు వేల పద్దెనిమిది పంతొ పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై పెట్టలేదు. మళ్ళీ ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఆరు సంవత్సరాలు పెట్టాం. ఒక్క వ్యక్తి కదలేదు. ఆ ధరిని మీటింగ్ పెడితే ఇటోళ్ళు రారు, ఇటు మీటింగ్ పెడితే అటు రారు, నాలుగు అడుగులు వేయలేదు. మరి ఇక్కడికి ఏమొస్తారు? మరి శ్రీకాకుళం నుంచి నరసన్నపేట నుంచి ఎలాగొస్తున్నారు, నెల్లూరు నుంచి? బద్ధకం కాదు కానీ అది వాళ్ళకి తెలియదు. లెగిస్తే పత్తి చేను మిరప చేను, తప్పులేదు, పని చేసుకోవాలి. మేము పని చేయలేదా, మాకేమన్నా పది ఎకరా పొలం ఉందా? కానీ దేవుని గురించిన ఆసక్తి లేదు. అనేక సార్లు వెళ్ళి వాళ్ళ మధ్య కూర్చుని కూడా వాళ్ళకి ఆశ, ఇంట్రెస్ట్ కలగట్లే. మొద్దు వాళ్ళకి ఎంత చెప్పినా చదువు ఎక్కదు. ఎక్కదా? ఎక్కదు. జ్ఞానము కలిగిన వాడికి ఒక్క మాట విసిరేస్తే అర్జెంటు పట్టుకుంటాడు. అందుకనే నీవు వాక్యాన్ని ధ్యానిస్తే ఎక్కువ సత్యాన్ని తెలుసుకుంటావు.
నీ జీవితాన్ని కాపాడుకోవటం. సొలొమోను ఈ ప్రపంచాన్ని యెరూషలేమంతా నేనే పరిపాలించాలి, ఆ జ్ఞానం ఇవ్వమని సొలొమోను అడిగాడు. కానీ చివరికి నేను పాపంలో పడకూడదు, మళ్ళీ తప్పిపోయి లోకంలో పడకూడదు అనే జ్ఞానాన్ని అడగలేదు కాబట్టి పడిపోయాడు ఆయన. తన సొంత లోటును తాను గ్రహించలేకపోయాడు. ఇంకా కొంతకాలం తర్వాత నా గతి ఎలాగైపోద్ది అని తెలుసుకోలేదు. అది తెలుసుకోకపోవటం దేవుడని దేవుని బిడ్డని చెప్పి కూడా తన తండ్రి ఎలాగ నడిచాడో చూశాడు కూడా, కానీ అలా చేయలేకపోయాడు. శోభా షే షేబా దేశపురాణి వచ్చి ఆయన గురించి పొగుడుతుంటే ఆయన ఇంకా ఉప్పొంగిపోయాడు. ఉప్పొంగిపోవటం చాలా ప్రమాదం. నిందించినా ఎలాగుండాలి, ఉప్పొంగ ఉప్పొంగి మాట చెప్పినా ఎలాగ ఉండాలి. ఆయన నా నడకలో పడకలో పరిశీలన చేస్తాడు. ఉప్పొంగిపోయాడు, దెబ్బతినిపోయాడు. కానీ తండ్రికి వచ్చిన పేరు ఆయనకి రాలేదు. సామెతల్లో జాగ్రత్త జాగ్రత్త ఆడబిడ్డలకి రాశారు, ఆడబిడ్డలకి మగబిడ్డలు రాశాడు, జాగ్రత్త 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 అన్నాడు. ఆయనే ఆ జాగ్రత్త పాటించలేదు, అక్షరాలుగా దానిలో రాశారు. కాబట్టి తన సొంత లోటుని గ్రహించుకోగలిగిన వాడు చాలా ధన్యుడు. అంత మెట్టి ఎదగాలంటే చాలా కష్టం. నీలో అలాంటి వాడిని నీలో తప్పుందని ఎవరు చెప్పలేరు. నీలో తప్పుందని చేతి నీకు కోపం వచ్చింది, నీలో తప్పుందని పరిశుద్ధాత్మ దేవుడే చెప్పాలి, అప్పుడు బాగుంటుంది. మరి ఆ మెట్టుకు ఎదిగారా? అందుకని నేను చెబుతాను, ఎన్నిసార్లు చెబుతున్నా, మీలో ఎంతమంది తెల్లవార్లు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నారు? గ్రహింపు లేనోళ్ళు లాజరస్ గారు తెల్లవార్లు అంటాడు, ఇక మనం బోధేనొద్దా అంటారు. అంటారు తిని ఎవరు వద్దన్నారు? నేను తినలేదా? అన్నం తినలేదా? పని చేయలేదా? మరి నేను రిక్షా తొక్కానుగా, రిక్షా తొక్కుంటా ఆటో తోలుకుంటా కొన్ని కొన్నిసార్లు ఆటో మానేసి తెల్లవార్లు కూర్చున్నాడు. అంటే నాకు డబ్బులు ఎక్కువయా? డబ్బులు ఎక్కువయ్యా. కాబట్టి తన సొంత లోటును తాను గ్రహించుకునేవాడు చాలా ధన్యుడు. ఇంకొక మాట చెబుతాను, ఏప్రిల్ ఇరవై తొమ్మిది, రెండు మాటలు. ఏప్రిల్ ఇరవై తొమ్మిది చూడండి మా స్టార్టింగ్, ఏప్రిల్ ఇరవై తొమ్మిది.
దండించుటయు దండించుటయు దండించుట
దండించుట మరియు మరియు దిద్దుట అనునవి రెండు వ్యత్యాసమైన విషయాలు.
మరియు దిద్దుట అనునవి రెండు వ్యత్యాసమైన ప్రకృతి సంబంధమైన మనుషుడు
ప్రకృతి సంబంధమైన మనుషుడైతే తనను తప్ప
తనను తప్ప ఇతరులను
తనను తప్ప ఇతరులను విమర్శించుచుంటాడు.
ఇతరులను విమర్శించుకుంటాడు. ఆత్మ సంబంధమైన వ్యక్తి
ఆత్మ సంబంధమైన వ్యక్తి అయితే ముందు తనను తాను విమర్శించుకొని ఆ తరువాత ఇతరుల క్రియలను గూర్చి అనుకూలమైన తాత్పర్యాన్ని ఇస్తాడు.
తనను తాను ఆ తర్వాత
చాలు. ఎదుటి వారిని విమర్శించడం చాలా తేలిక. అదే తప్పు నేను కూడా చేస్తున్నాను, దీన్ని గ్రహించడం చాలా కష్టం.
ఎదుటివారిని విమర్శించడం చాలా తేలిక, మరి అదే తప్పు నేను కూడా చేస్తున్నాను, మరి దీన్ని ఎప్పుడు గ్రహిస్తాను? అందుకనే సొలొమోను తన సొంత రోటును తాను గ్రహించలేకపోయాడు. అంటే నేనంత పెద్దోడు కాదు, కానీ కొంతవరకు దేవుడు ఏదో కొంచెం ఆ తెలివితేటలో జ్ఞానం నాకు ఇచ్చారు కాబట్టి అలాగా నడుచుకుంటూ వచ్చాను. మరి ఒక ఆయన అన్న, ఇద్దరు ముగ్గురు అన్నారు, లాజరస్ గారు మీకు ఐదో తరగతి ఉంటే బాగుంటుంది అన్నారు. ఈ ఉండడానికే తట్టుకోవటం కష్టమవుతుంది. అంటే ఈ ఒకటో తరగతి శ్రీకాకుళం నెల్లూరులో ఒక అమ్మాయి లెక్చరరు, అంకుల్ గారు వందనాలు అన్నారు. నేను మాట్లాడుతుంటే నీకు ఈ మాటలు ఎలాగొస్తాయి అంది, చదువుకోలేదు అంది. ఆ అమ్మాయి లెక్చరర్. నేర్చుకో దేవుని దగ్గర. ఎందుకు నీ మాట అనార్గలంగా లేదు? ఎందుకు నీ మాట ఖచ్చితంగా లేదు? దేవుడు నేర్పడా? బుద్ధి జ్ఞానము సర్వసంపదలు ఆయన దగ్గర ఉన్నాయి, అక్కడే ఉన్నాయి, రావు ఎక్కడికే, మనమే వెళ్ళాలి. అర్ధరాత్రి వేళ ఒంటి గంటకు లేచి వెళ్ళాడు మోషే కొండకి. వెళ్ళిపోయి అక్కడ దేవుని మాట అంటున్నాడు. ఆ ఏ దేవుడి ఇంట్లో రావచ్చుగా, వస్తాడా? దేవుడి ఇంట్లోకి వస్తే నువ్వు కుర్చీ వేసి కూర్చోబెడతావు. రాను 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 దేవుడా కూర్చో అన్నది. కానీ ఏమంటావు? కూర్చో. ఎట్టుంటుంది ఆ మాట? మొట్టమొదటి అయ్యా వందనాలు వందనాలు, రాను రాను రాను. అలాగ ఎవరు చేసింది? మార్తమ్మ చేసింది. ప్రభా అసలు ఆ బోధ ఆపు, నా చేయగలుగుతుంది. ఆ మరియమ్మ వచ్చింది ఇక్కడికి, బో ఇసుక వచ్చేసింది. సరే మంచిదే, యేసు ప్రభు పగలంతా ఎక్కడెక్కడో బోధ చేసేసి మరి కడుపు తినాలి కదా, రాగానే కడుపు చూసిందాము కాబట్టి యేసుప్రభ ఆ బోధ ఆపు, మరియమ్మ కూడా వచ్చింది. మంచిదే, కడుపు కూడా కావాలి. జాగ్రత్త ప్రియుల, అయిపోయిన టైం. మళ్ళీ దేవుడు మన కాలాన్ని పొడిగించి ఇరవై ఆరులో మనకేదైనా అవకాశం ఉంటే, దేశ పరిస్థితులు సరిగ్గా ఉంటే ఈసారి మనం ఎరుకపాట్లో కూడుకోవచ్చు. లేదు అంటే తర్వాత పరిస్థితి మనకు తెలియదు, ఎందుకంటే దేశంలో బాగలేదు. ఈ సంవత్సరం మనకు దేవుడు ఈ ఆలునిచ్చాడు. ప్రార్థన చేస్తాం. జాగ్రత్తగా ముగించుకొని వెళ్ళి, చెప్పాను కదా, దేవుని వాక్యాన్ని ఎక్కువగా తెలుసుకుంటే ఎక్కువ సత్యాన్ని తెలుసుకుంటావు. అప్పుడు నీ సొంత లోటు నువ్వు గ్రహిస్తావు. నువ్వు తప్పు చేసావంటే నీకు కోపం వచ్చింది, నీవు తప్పు చేసావని దేవుని ఆత్మ చెప్తే చాలా గొప్ప మెట్టు. ఆ మెట్లోకి వచ్చేస్తే ఎదుటి వారు తప్పు చేసినా నిన్ను విమర్శించినా నువ్వు తొందరపడకుండా వారిని పిలిచి మర్యాదగా మాట్లాడతావు. వారు నిన్ను విమర్శించినా కూడా వారితో మర్యాదగా మాట్లాడితే వారి కోపం రాదు. ప్రేమ కలిగిన మాట క్రోధాన్ని చల్లార్చును. ప్రేమగల తండ్రి వందనాలు నాయన. నాలుగు దినములు మమ్మల్ని చక్కగా కాపాడి అన్ని రకాలుగా పోషించినారు, శారీరకంగా ఆత్మంగా పోషించినారు. తిరిగి నాయన మా ప్రార్థన మీరు ఆలకించినందుకే మీకు వందనములు. ఉదయకాలం కొంచెం కరెంట్ లేకపోయినా అంత ప్రమాదం కాదు. తిరిగి మా ప్రియులు కొంతమంది నెల్లూరు బండి ఎక్కిపోయినారు. వారు గమ్యస్థానం రాత్రికి చేరుకు పదకొండు అయిపోద్ది. సహాయం చేసి వారు ఎక్కుతున్న వాహన చుట్టూ మీ దోతల కాపుదల నుంచి నాయన ఎక్కడ ప్రమాదం లేకుండా సహాయం చేయండి. తిరిగి మా ప్రియులు ముగించుకొని గృహాలకు వెళ్ళి భర్త మారి భార్య మారక, భార్య మారి భర్త మారక ఇసుకు పడకుండా సహాయం చేసి మార్పు లేని వారితో ప్రేమగా మాట్లాడి వారిని జాగ్రత్త చేసుకోవాలని కొరింథీ పత్రిక చెబుతుంది. మా ప్రార్థన మీరు ఆలకించి భార్య లేని వారు పిల్లల మీద, భర్త మీద, భర్త లేని వారు పిల్లల మీద, భార్య మీద తొందరపడకుండా దేవుని యొక్క జ్ఞానాన్ని ఉపయోగించి ప్రేమగా మాట్లాడుకుంటే ఇల్లెప్పుడు శాంతి సమాధానం ఉంటుంది. అలాంటి శాంతి సమాధానం ఈ బిడ్డలు సంపాదించుకొని ఎల్లప్పుడూ దేవునికి, సంఘానికి, దేవుని బిడ్డలకి నమ్మకస్తులుగా చేయమని ఏసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధుని యొక్క సహవాసము ఈ బిడ్డలందరికీ తోడుగా నుండి వీరి కాలాన్ని పొడిగించి ఆశీర్వాదించునుగాక. ఆమేన్. అమ్మా వందనాలు. జాగ్రత్తగా.